Welcome back. Morning paper అనాలిసిస్లో భాగంగా ప్రముఖ విశ్లేషకులు మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. ప్రముఖ విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు. రామ్మోహన్ రావు గారు నమస్తే అండి.
నమస్తే రహీం గారు, చెప్పండి.
రామ్మోహన్ రావు గారు, ఎట్టకేలకు నిన్న సాయంత్రం మున్సిపల్ ఎన్నికల ప్రచారానికి సంబంధించినటువంటి తెరపడింది. ఆ ప్రచార పర్వం ఐదు గంటలకి ముగిసింది. కాకపోతే ప్రచారానికి సమయం ఇంకా కొద్దిసేపటికే ఉంది, ఐదు గంటలలోపు క్లోజ్ అయిద్దనే కొద్దీ ఒక్కసారిగా నాయకులు ఇంకా మళ్ళీ మళ్ళీ మైక్ దొరకదేమో అన్నట్టు రెచ్చిపోయి ఇక రకరకాల పరుష పదజాలం వాడినటువంటి సందర్భాలు కూడా నిన్న మనం చూసాం. కాదు ఇక్కడ ప్రధానంగా మొన్న జరిగినటువంటి ఏదైతే భూపాలపల్లి జిల్లాకు సంబంధించిన విషయంలో కానివ్వండి, ఈ జిల్లాల మార్పు అనేది ఇప్పట్లో ఉండదు, అలాంటి ఆలోచన లేదు, తీసేయను అనేటువంటి విషయాన్ని రేవంత్ రెడ్డి ప్రకటిస్తే దానికి ktr కౌంటర్ ఇస్తూ అసలు నువ్వెవరు మార్చడానికి, పెట్టింది నువ్వా, తీసేయడానికి పెట్టడానికి అంటూ అంతవరకు బాగానే ఉన్నా వచ్చి చెప్పడానికి కూడా ఇబ్బందికరంగా పొట్టోడా గిట్టోడా అంటూ సందర్భించిన వ్యాఖ్యలు చూసాం. దాంతోపాటు ఇంకొక చోట మాట్లాడుతూ నీకు ఏదో సినిమా స్టైల్లో నీకు ఇష్టమైన దేవుణ్ణి మొక్కుకో అన్నట్టు, దేవుణ్ణి మొక్కుకో, అధికారంలో మేము రాకూడదని మొక్కు, వచ్చామంటే మాత్రం నీ పని మామూలుగా ఉండదు, నిన్ను వదిలిపెట్టేది లేదు అంటూ. నిన్న చూస్తే అదే తీరులో పాతాళంలో ఉన్నా సరే నేను లాక్కొస్తాము, నువ్వు దాంకున్నా సరే నిన్ను వదిలిపెట్టాము అంటూ, దాంతోపాటు అధికారులను కూడా కొంతమంది వార్నింగ్, అధికారులను కూడా జాగ్రత్త, మేము వచ్చేది మేమే రెండేళ్లలో అంటూ చూసాం. ఓకే, ఇలాంటి వార్నింగ్లు మేము అధికారంలో వస్తే ఆంధ్ర రాజకీయాలు కూడా చూస్తున్నాం. ఏదేమైనప్పటికీ కూడా ఈ విధంగా చూస్తూ ఉంటే ఆ ప్రచార పర్వంలో రేవంత్ రెడ్డి మీద భారీ స్థాయిలో విరుచుకుపడటం గతంలో కంటే కూడా ఈసారి ktr చూసాం ప్రచార పర్వంలో. దానికి కౌంటర్గానే రేవంత్ రెడ్డి కూడా ఏదో డ్రగ్స్ తీసుకున్నారేమన్న వ్యాఖ్యలు కూడా ఆయన చెప్పడం చూసాం. ఎందుకు ఇంతగా వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డి మీద తీవ్ర స్థాయిలో ktr రెచ్చిపోవడానికి ప్రధాన కారణం ఏంటి? దీనివల్ల ఏమైనా పార్టీ ఓట్లు బాగా రాలుతాయా, లేకపోతే దీన్ని ఈ ప్రచార పనులు ఏమంటారు సార్?
మొట్టమొదటిగా మనం కొంచెం పాజిటివ్గా మాట్లాడుకుంటే రహీం గారు, రేపు ఎన్నికలు జరగబోతున్నాయి. రేపు ఎన్నికలకు ఏం సందేశం ఇస్తాం, సందేశం ఇద్దాం ప్రజలకు కాదు. రాజకీయ నాయకులు ఏం చేయాలంటే, ఇప్పటికీ మున్సిపల్ ఎన్నికల్లో మేము మున్సిపాలిటీకి ఏం చేస్తామని ఒక్కడన్నా చెప్పిండు అంటున్నాడు కదా. ఒక బీజేపీ పార్టీ మొత్తం మీద మొక్కుబడిగానైనా కనీసం ఏది మేనిఫెస్టో రిలీజ్ చేసింది, అవినీతి రహిత పాలన అని లేకపోతే అన్నది. కానీ మిగతా రెండు పార్టీలు ఇప్పటికి మేనిఫెస్టో లేదు కదా. మేనిఫెస్టో లేని ఎన్నికలకు పోతూ దుర్మార్గమైన బూత్ మేనిఫెస్టోలు పెట్టుకుంటూ ఒకటి మీద ఉంటే, ఇప్పుడు రేవంత్ రెడ్డిని తప్పు తప్పు మాట్లాడిండు ktr అంటే రాజుగారి చిన్న భార్య మంచిదా చెడ్డదా అంటే మంచిదా అంటే చిన్న భార్య పెద్ద భార్య మంచిది కానంటే అయితే నేను ఆ పక్షపాత రాజకీయాలు పోనే పోను. ఈ రెండు రెండే, ఏమీ తేడా లేదు. జాతి పిత ఎవడరా అంటే బూతి పిత ఎవడరా అని వీడు మాట్లాడతారు, అంతే కదా, జరుగుతుంది అదే కదా. ఇవాళ కూడా అది నిన్న జరిగిందని ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు రహీం గారు, సమస్య లేదు. గత నెల రోజుల నుంచి ఇదే జరుగుతుంది. మున్సిపల్ ఎన్నికల ప్రకటన కన్నా ముందు నుంచి ముందు నుంచి ఇదే జరుగుతుంది. ప్రభుత్వానికి పాలన చేయరా బాబు, వాడు అహంకారము అవినీతితో వాళ్ళు ఓడిపోయి వాళ్ళని ఓడగొట్టాము, మీరన్నా బాగా చేయండి మహానుభావ అని వీళ్ళకి అధికారం ఇస్తే వీళ్ళు చేస్తున్న పని ఏందంటున్నాను నేను.
ఇప్పుడు వాళ్ళు తొమ్మిదిన్నర ఏళ్ళ అధికారం చూసిన తర్వాత అహంకారం ఉన్నది, అవినీతి ఉన్నది. మొదటిసారి గెలిచినప్పుడు మంచో చెడు చేసిన, రెండోసారి గెలిచినప్పటి నుంచి పూర్తిగా దోపిడీకి పాల్పడ్డారని ప్రజలు ఎప్పుడు కూడా అవినీతిని సహిస్తారు రహీం గారు, కానీ అవి అహంకారాన్ని సహించరు. అలాంటి దిక్కులేడు తెలంగాణ సమాజానికి. బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఏ పేరు మార్చినా ఏది చేసినా మేము దిక్కు ఇంకెంతకంటే దిక్కులేరు సమాజానికని వాళ్ళు అహంకారంతో పోతే అహంకారాన్ని ఓడించిండ్రు. మొదలిచిందంటే తెలంగాణ సమాజం అహంకారాన్ని సహించదు. ఆనాడు పోతనామాత్యుడు కూడా మడిదున్ను బతుకుతా కానీ నా కవితా కన్యకను నేను అంటారు దాన్ని రాజుకు అంకితం ఇవ్వనని ధిక్కరించాడు, ధిక్కార స్వరం వినిపించాడు. ఆనాడు నుంచి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కావచ్చు, జయ తెలంగాణ ఉద్యమం కావచ్చు, మన దేశ తెలంగాణ ఉద్యమం కావచ్చు, చివరికి తెలంగాణ సాధించుకునే దాకా కానీ ఈ గడ్డకున్న ఆ గొప్పతనం అది. అందుకని ఇప్పుడు ఒక మీరు అన్నది మంచి మాట అన్నారు, ఒక తెలంగాణలో కాదు ఆంధ్రప్రదేశ్లో అదే రాజకీయాలు నడుస్తున్నాయి, దేశంలో అదే నడుస్తున్నాయి. చూసినా నిన్న పార్లమెంట్ స్థానంలో చూడలేదా మనం? ప్రపంచంలో కూడా అదే నడుస్తున్నాయి. మన ఒప్పందం కుదుర్చుకుంటే ట్రంప్ ఉండి నేను రష్యాతోని వాళ్ళు మానుకున్నారు ఒప్పందాన్ని అని చెప్పి ఆయన మాట్లాడతారు, మనం ఎదుర్కొని పడతాం పార్లమెంట్ లో. అందుకని ఏమంటే ప్రపంచవ్యాప్తంగా ఇదే రాజకీయాలు నడుస్తున్నాయి, మన రాష్ట్రం మినహాయింపు కాదు. కానీ అందులో కూడా హద్దులు మీరి మాట్లాడుకుంటున్నారు. మీరు మీరు అన్నది వాస్తవం, మనం చూశాం కదా దుర్మార్గంగా. ఇప్పుడు అదే కదా, ఇప్పుడు ఈ పొట్టోడే బిట్టోడే మాటలు ఎక్కడి నుంచి వచ్చినాయి? అరవింద్ కూడా, మీరు అరవింద్ చేయలే, అరవింద్ ఏం మాట్లాడాడు ముఖ్యమంత్రి కోసం మీద దుర్మార్గాన్ని మాట మాట్లాడాడు. మన అరవింద్ మీద ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు కరెక్టేనా? అంటే పూర్తిగా వీధి పోరాటం. నేనంటే చేపల బజార్ అంటే మనకు మత్స్యకారులను అవమానించినట్టు, లేకపోతే మున్సిపాలిటీ అయింది అంటాం కదా మనము, కంపు మున్సిపాలిటీ కంపెనీ మున్సిపాలిటీ అయింది, రాజకీయాలు మున్సిపల్ రాజకీయాలు మున్సిపల్ రాజకీయాలు బ్రహ్మాండంగా ఉన్నాయి ఇంక ఇప్పటికైనా, కానీ రాష్ట్ర రాజకీయాలు నాశనం అయిపోయాయి అంటున్నాను. మున్సిపాలిటీలలో ఏమేం కావాలి ప్రజలకు తెలుసు, ప్రజలు ఏం కోరుతుండో తెలుసు, కానీ వీళ్ళు ఇచ్చేది లేదంటున్నాను. అందుకని ఎన్నికల సందర్భంగా ఇంకొక నిన్న సాయంత్రానికి ప్రచార పర్వం ముగిసింది, ప్రలోభ పర్వం మొదలైంది అంటున్నాను. ప్రచార పర్వం ముగిసినాక కూడా ఇంకా మాటల తోటాలు ఒకరి మీద నడుస్తూనే ఉన్నాయి. ఇవాళ పత్రికలు ప్రచురితమైంది ఇవన్నీ కూడా నిన్నటిది, ఇవాళ మళ్ళీ అదే దాన్ని అవే రిపీట్ చేస్తూ మన టీవీలు అవే మారుమోగుతాయి కదా. అంటే ప్రజలను ఈ ఓట్ల అంగడిలో ఆ ఒక రకంగా చెప్పాలంటే ఆగం ఆగం చేస్తున్నారు, అయోమయంలో నెడుతున్నారు అంటున్నారు. కానీ ప్రజల్ని అయోమయంలో నెట్టబడరు, ప్రజలకు అన్ని తెలుసు, ఎవరిని గెలిపించాలి ఎవరిని ఓడించాలి ఏం చేయాలో తెలుసు. కనుక విజ్ఞానమైన ప్రజలు రేపు పొద్దున ఏడు గంటల నుంచి పోలింగ్ మొదలు చేస్తారు. ఇప్పుడు మనం కొంచెం విజ్ఞప్తి చేయాల్సింది ఏంటంటే గ్రామీణ ప్రజలు వద్దన్న ఎనభై ఐదు తొంభై శాతం ఓట్లు వేసిండ్రు. వాళ్ళు ఓటు వేయకు చచ్చిపోయినట్టు అనే ఫీలింగ్ ఒకటి ఉంటుంది. కానీ మున్సిపాలిటీలో బుద్ధిజీవులు చదువుకున్న వాడు ఉన్నారు, చదువుకున్న బుద్ధిజీవులకు మనందరం విజ్ఞప్తి చేయాల్సిందే, ఇప్పుడే నేను కదలండి అయ్యా, ఓటేయండి, ఎవరికి వేసిన లాభం లేదనకండి, మీకు ఎవరికి ఇష్టం లేకుంటే అందరూ దొంగలే అనుకున్నప్పుడు మీరు నోటాకు ఓటు ఉంది కదా, నన్ ఆఫ్ the above దానికన్నా వేయండి, కానీ మీరు ఓటింగ్ కదలండి, ఓటింగ్ పర్సెంటేజ్ పెంచండి అని మనం విజ్ఞప్తి చేద్దాం అంటున్నాను. అంటే అసలు అకాడమిక్ మాట్లాడుతున్నాము, వాళ్ళ దుర్మార్గమైన విషయాల మీద నాకైతే కంపు నోళ్లలో నోరు పెట్టడం ఇష్టం లేదంటున్నాను. కంపు నోళ్ళు అవన్నీ కూడా మనం అది ఎవరం పెట్టదు, మీరు పెట్టదు, నేను పెట్టదు అంటున్నాను. ఆ కంపు నోళ్ళ మాట మనం ఎందుకు మాట్లాడదాం?
కానీ ప్రజలకు విజ్ఞప్తి చేస్తుంటే రేపు ఉదయం ఏడు గంటల మొదలవుతుంది పోలింగ్, సాయంత్రం ఐదు దాకా జరుగుతుంది. బ్యాలెట్ పేపర్ మీద జరుగుతున్నాయి. ఇప్పటికైనా సరే మీ ఓటున్న ప్రతి ఒక్కడు ఓటు వేయమని కోరుతున్నాం. ఓటు మన బాధ్యత, ఓటు మన గౌరవం అంటారు. ఈ రెండు అంటారు. ఓటు వేయకుండా ప్రశ్నించే హక్కు లేదు. చాలా మంది బుద్ధిజీవులు పడకురిచి రాజకీయాలు చేసేవాళ్ళు ప్రపంచ రాజకీయాలు మొత్తం మాట్లాడతారు, కానీ ఓటు వేస్తానికి మాత్రం ఒళ్ళు వంగదు, నిలబడదు. క్యూలో నిలబడ్డారంటే నామోషి ఇంకా గట్టిగా మాట్లాడితే నేను వాడికి ఓటే అన్నాను నామోషి. మీరు ఏమంటున్నారంటే మన ప్రజా ప్రతినిధులు ఎన్నుకునే బాధ్యత మనది. అందుకనే ఆ కంపు విషయం మాట్లాడకుండా నేను ప్రజలకు విజ్ఞప్తి చేసేది, ఓటర్లకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరు ఓటు వేయకుండా ఏది పడితే అది మాట్లాడడం ప్రజలది కూడా తప్పంటున్నాను. ఆ జిలేబీకి చక్కర్లో మనం ఎందుకు పోదాం? ఆవులు ఆవులు కొట్లాడుకుంటే లేగ కాళ్ళ దూడలు విరిగిన కాళ్ళ లేగ కాళ్ళు విరిగినట్టు మనందరం ఆ తోడేళ్ల పోరాటంలో మన మేకల మందరం మన మేకలం బలవుతున్నాం అంటున్నారు. వాళ్ళ మాటలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ మాటలు పక్కన పెట్టండి. మనకేం కావాలి మనం అడుగుదాం. మన మన కౌన్సిలర్లు మన ముందుకు వచ్చి నమస్కారం పెట్టుకుంటూ ఓటు అడుగుతారు కదా, వాళ్ళ ఇంటింటికి తిరగవచ్చు. అందరూ ప్రచారం చేయడానికి వీలేదు కానీ ఇంటింటికి తిరిగి ప్రచారం చేసుకోవచ్చు. అక్కడ మాత్రం మీరు గట్టిగా నిలదీయాల్సిందంటే మా వార్డుకి ఏం చేస్తారు, మా వీధికి ఏం చేస్తారు, అట్లానే మా ఇంటికి ఏం చేస్తారు, మా ఇంటి ముందర రోడ్డు బాగుంటుందా, ఊరికి అలా కట్టిస్తారా, ఇట్లాంటి ప్రశ్నలు ప్రశ్నలు అడగండి అంటున్నాను. అడిగి ఎవరైతే హామీ ఇస్తారో వాళ్ళకి మంచి వాళ్ళని చూసి ఓటేయండి. ఇవన్నీ కాదు, పార్టీలు ఏ పార్టీ వాడని చూడకండి, ఏ మన ఏ పార్టీ వాడని చూడండి అని చెప్పి కాళోజీ నారాయణరావు సూక్తిని గుర్తు చేసుకోండి. మనకు పనికొచ్చేవాడిని, స్థానికంగా ఉండేవాడిని, స్థానికంగా పనిచేసేవాడిని ఏ పార్టీ అయినా సరే పార్టీలకు అతీతంగా గెలిపిస్తే మంచిది అంటున్నాను. డబ్బులు ఖర్చు పెట్టి డబ్బులు సారా పంచి మొదలైంది ప్రలోభ పర్వాలు పర్వానికి గతంలోనే ఇంతకు ముందు జరుగుతుంది. రాత్రి నుంచి ఇంకా పెరిగింది. ఇవాళ డబ్బులు, నిన్న రాత్రి ఇవాళ డబ్బులు డబ్బులు పంచుతారు, కాళ్ళు మొక్కుతారు. చాలా మున్సిపాలిటీల్లో రహీం గారు నేను చూస్తే, మేము ఎన్నికల నిఘా నిన్నటిదాకా తిరిగినాం కదా, చాలా వరకు ఇప్పుడు ఫ్రిడ్జ్లు, టీవీలు ప్రతి ఇళ్లలో ప్రత్యక్షం అవుతున్నాయి. ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్ జరుగుతూనే ఉన్నాయి, యూపీఐ మన చెల్లింపులు జరుగుతూనే ఉన్నాయి, డైరెక్ట్ గా డబ్బులు కూడా వస్తున్నారు. ఈ రెండు రోజులే కళ్ళు మూసుకుంటుంది ఎలక్షన్ కమిషన్, కేంద్ర ఎలక్షన్ కమిషన్ కానీ రాష్ట్ర ఎన్నికల కమిషన్ కానీ. వాళ్ళు వాళ్ళ తప్పు కాదు. తెల్లారితే ఎలక్షన్ చేయాలి, బ్యాలెట్ పేపర్ వంచాలి, తీసుకుపోవాలి, అధికారులకు అప్పచెప్పాలి, వాళ్ళందరూ పోలింగ్ బూత్లకు వెళ్ళిపోవాలి. ఇవన్నీ వాళ్ళ పనులు వాళ్ళు ఉంటారు. సజావుగా జరగాలి కదా. ఏమైనా సరే మన భారతదేశంలో ఎన్నికల ప్రక్రియ రెండే రెండు లోపాలు. ఒకటేమో వీళ్ళ ప్రచారం, దుర్మార్గ ప్రచారాలు. రెండోది ఏంటంటే డబ్బు మద్యాన్ని అంటే లిక్కర్ అండ్ మనీని అరికట్టలేకపోవడం తప్ప మన ఎన్నికల వ్యవస్థ చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది.
మీరు మీరు చెప్పినట్టుగానే మీరు మీరు చెప్పినట్టుగానే రామ్మోహన్ రావు గారు, అసలు ఈసారి మున్సిపల్ ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికలకు మించినటువంటి ఖర్చు, అసెంబ్లీ ఎన్నికలకు మించినటువంటి ప్రచారం, ఎందుకు ప్రధాన పార్టీ నాయకులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చారు, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కూడా మున్సిపల్ ఎన్నికల ప్రచారం. పక్క చూస్తే మీరు చెప్పినట్టు అసలు ఇంత భారీ ఖర్చు, ఒక్కొక్క అభ్యర్థికి ఏడెనిమిది కోట్లు ఖర్చు. దాంతోపాటు ఇది రంగారెడ్డి జిల్లాని ఎక్కడో ఓటు కోసం ముప్పై వేలు కూడా పంచారనే వార్త ఒకటి విన్నాం ఈరోజు దినపత్రికల్లో. అదేవిధంగా కొందరైతే అసలు అదేదే పంచడానికి కాదేది అనర్హం అన్నట్టు చీరలు, నగదు, కొందరైతే పింఛన్ల హామీలు, కొందరైతే తులం బంగారం, కొందరైతే నిత్యావసర సరుకులు, మీరు చెప్పినట్టుగానే అది ఫ్రిడ్జ్లు, టీవీలు. అసలు ఏం సార్ దీనికి అంతగా ఖర్చు పెట్టి తర్వాత వచ్చి ఒరిగేది ఏంది అంటే కేవలం గెలుపు ఒక్కటైనా అసలు ఏం సార్ దీనికి ఎంత భారీ స్థాయిలో ఇంత ఓపెన్గా పబ్లిక్గా ఖర్చు పెడుతున్నారంటే ఏ స్థాయిలో వెళ్ళిపోయింది సార్ ఆ అధికార దాహం అనేది, ఎలా చూడాలి?
మీ ఆవేదన మీ ఆవేదనతో పూర్తిగా ఏకీవిస్తున్నాను. మేము సర్పంచ్లకు ట్రైనింగ్ గవర్నమెంట్ తరఫున ఇస్తుంటాం. ఆ మధ్యన యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించిన సర్పంచ్లు ఇప్పుడు కొత్త వాళ్ళకి ఇంక మొదలు కాలేదు, పాత వాళ్ళకి ఇచ్చినాం. ఇచ్చినప్పుడు ఒక ఎస్టీ సర్పంచ్ ఏడ్చింది, ఏం లేదు సార్ ఇప్పటికే రెండు ఎకరాల భూమి పోయింది నాది, ఎకరం భూమి పోయింది, ఇంకో అరెకరానికి ఎసరు వచ్చిందని ఏడ్చింది. ఏందమ్మా అంటే ఆమె ఏకగ్రీవం. ఏకగ్రీవం కానీ నీకెందుకమ్మా మరి డబ్బులు ఖర్చు అయినాయి అంటే, కాదు సార్ నలుగురు పోటీ చేస్తే నలుగురు సమాధానపరచడానికి అరెకరం భూమి అమ్మితే ఒక ఇరవై లక్షలు వచ్చినాయి, అప్పుడు నలభై లక్షలకి ఎకరం ఉంటే వాళ్ళ దగ్గర ఆరెకరం భూమి అమ్మిన డబ్బులేమో వాళ్ళకి పనిచేసిన ఇరవై ఐదు ముప్పై లక్షలు వస్తే తలా ఐదు లక్షలు ఇచ్చేసిన తర్వాత మీరు మీరు కాంప్రమైజ్ అయితే మాకే సంగతి ఏంటంటే ఊరంతా దావత్ అడిగి ఇంత ఎనిమిది వందల ఓట్లే తండా, చిన్న తండా అయితే ఆ వాళ్ళందరికీ దావత్ ఇవ్వడానికి మరో ఐదు లక్షలు ఖర్చు అయింది. మొత్తం మీద ఎన్నికలు అయిపోయారు ముప్పై లక్షలు అయిపోయింది. కీలకతం దుకాణం బంద్. తర్వాత ఒక అరెకరం ఏమో మన దేవ గ్రామ దేవత గుడికి దానం ఇవ్వన్నారు, అది ఇచ్చిన. ఇప్పుడు ఎన్నికైనా కదా ఇప్పుడు ఎందుకు ఏడుపు అంటే, కాదు సార్ నారు పోసిన వాడు నీరు పోయాడా, నేను క్లుప్తంగా చెప్తున్నా, నారు పోసిన వాడు నీరు పోయాడా, ఇప్పుడు నువ్వు అరెకరం భూమి గుడికి ఇచ్చినావు కదా, గుడి కట్టించే బాధ్యత నీదే పొమ్మంటున్నాను. అంటే చూడండి, ఒక ఈ ఐదారు ఎకరాలు ఉన్న దళిత మహిళ, ఆ మన ఎస్టీ మహిళ తాను పోటీ చేయడానికి ఎకరం ఎకరం భూమి కోల్పోయింది, గెలిచింది, గెలిచి మళ్ళీ ఏడుస్తున్నది. ఇప్పుడు అంతే. నేనేమంటున్నానంటే ఒక సామెత ఉంది, కొంచెం మనం దాన్ని కొంచెం తేలిక చేయడానికి చెప్తున్నాను. పెళ్లి అనేది ఒక అర లాంటిది అయితేనట, అర లోపల ఉన్నవాడు అంటే పెళ్లి చేసుకున్న వాడేమో బయట పడడానికి చూస్తారట, పెళ్లి చేసుకుని వాడేమో లోపలికి ఎట్లా వెళ్దామని చూస్తారట. ఇదే అంతే. ఎన్నికల్లో పోటీ చేసే అనుభవం పొందిన చాలా మంది మళ్ళీ పోటీ చేస్తలేరు. ఈ దుర్మార్గ రాజకీయాల్లో డబ్బు గబ్బు, డబ్బు పోతుంది గబ్బు పడుతుంది అని చెప్పి చాలా మంది పాత వాళ్ళు పోటీ చేస్తలేరు. చూడండి, ఇప్పుడు అంతా తరం అంతా కొత్తది. డబ్బు సంపాదించిన డబ్బును ప్రిస్టేజ్ చేస్తానంటే అంటే ఏదో ఒకటి ఫాల్స్ ప్రిస్టేజ్ తోని వీళ్ళు ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. గెలుస్తారా ఓడతారా తర్వాత సంగతి. ఓడిన ఓడినోడు గెలిచినోడు అని మా కోర్టులో నేను అడ్వకేట్ గా చెప్తున్నాను. మాకు సామెత ఉంది కదా, ఇప్పుడు ఓడినోడేమో కోర్టు ముందు ఏడుస్తారట, గెలిచిన వాడేమో ఇంటికి వెళ్ళి బోరు మండి దుప్పటి కప్పుకుని ఏడుస్తారట. ఈ దుర్మార్గంగా ఖర్చులు అయినాయి, ఇంత కష్టమైందని చెప్పి. అందుకని కోర్టుకు పోయినోడు ఎట్లనో ఓటు ఓట్ల మన ఓట్ల పండుగలో పోటీ చేసినోడు కూడా అంతే. అందుకని ప్రజలు ఏం చేస్తున్నారు, ప్రజలకు మంచిగా అవుతుంది ఏంటంటే ఒకటి వెనుక ఒక ఓటు వస్తుంది కదా, ఓట్ల పండుగ వచ్చిన రోజు పాట పాడాల్సిందే అనుకుంటున్నాను. నేను నిన్న ఒక సామెత చెప్పాను, ఒక పాత పాట ఒకటి ఉంది మీకు తెలుసు. అంటే అది మనకు టౌన్ పక్కకి వెళ్ళొద్దు రో డింగరి మోసపోవద్దు అని పాట ఉంటుంది, పాత పాట. అట్లానే ఇప్పుడు ఓట్ల పండుగ వచ్చిందిరో డింగరి అని పాట పాడుకుంటున్నారు, ఆనందంగా డ్యాన్సులు చేస్తున్నారు, తాగి తందాలు ఆడుతున్నారు. అది దాని కారణం ఏంటంటే వీళ్ళే. ఇంకోటి ఆవేదనతో చెప్పాల్సింది ఏంటంటే, హాస్యం పక్కన పెట్టి ఆవేదనతో చెప్పాల్సింది ఏంటంటే, మేము గతంలో చాలాసార్లు సర్వే చేసిన దానిలో మీరు మొట్టమొదటిసారి మద్యం ఎప్పుడు తాగారు అని ఒక సర్వే చేసినాం. చేస్తే చాలా మంది పిల్లలు, అంటే పదమూడు పద్నాలుగు ఏళ్ల పిల్లలు కూడా ఇప్పుడు ఈ ఫ్రీగా మద్యం వస్తుంది కదా, తాగుతున్నారు. మేము మొట్టమొదటిసారి అలవాటు అయింది మాకు ఎన్నికలు అప్పుడే ఫ్రీగా మద్యం పంచిన అప్పుడు అలవాటు అయిందంట. ఈ ఫ్రీగా మద్యం పంచుడు వారం రోజులు వస్తారు అయిపోతుంది. తర్వాత ఎవరిదే తాగేవాడు ఎగడతాడు తాళ్ళ పని అన్నట్టు మళ్ళీ వీడే కొనుక్కొని తాగాలి కదా. ఈ వారం రోజులు మజా అనుభవించి దుర్మార్గం మత్తులో ఓటేసి ఎవరినో దుర్మార్గున్నో మంచివాడిని గెలిపించి తర్వాత చేతులు దులుపుకుంటే ఏమవుతుందంటే ఇదే జరుగుతుంది అంటున్నారు. అందుకనే ఇవాళ గ్రామ స్థాయిలో మా మాదక ద్రవ్యాలు కొత్తగా వచ్చేసినాయి. మత్తు మందు మత్తు పదార్థాలు అంటే ఇవి పోయినాయి, మాదక ద్రవ్యాలు వచ్చేసినాయి. ఈ దేశంలో సమాజాన్ని నాశనం చేస్తున్నది ఈ ఎన్నికల ప్రచారంలో డబ్బులు దశకం పంచడం అంటున్నాడు. ఇప్పటికే చాలా వరకు మీరు చెప్పారు కదా, చాలా వరకు అవి పంచే జరిగినాయి. ఆ పంచే క్రమంలో వాళ్ళందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఓటు మనకి ఇట్లా లంచాలు తీసుకొని ఇట్లాంటివి రేపు పొద్దున అడిగే అర్హత ఎక్కడ అంటున్నాను. రేపు గెలిచిన వాడిని అడిగే అర్హత వీళ్ళకుంటుందా? వెయ్యి రూపాయలు తీసుకున్నావు, ఐదు వేలు తీసుకున్నావు, లంచం తీసుకుని ఓటేసినావు, నీకు అడిగే అర్హత ఎక్కడికి పోమంటారు, దోచుకుంటారు వీళ్ళు. అయినా సరే నేనేమంటాను, మున్సిపాలిటీలో మొత్తం బడ్జెట్ దోచుకున్నా వీళ్ళ ఎన్నికలకు సరిపోదు. అది కూడా చెప్తున్నా ఆ టైంలో. మీరు అన్నాడే కోట్ల ఖర్చు పెడుతున్నారు, ఈ కోట్ల రూపాయలు బడ్జెట్ అయితే లేదు కదా. అంటే ఉట్టికుండ కాడ కొట్లాడుతున్నాం మనం. నిజంగా అభివృద్ధి జరగాలంటే ప్రజలకు అవసరమైన ఈ నాలుగైదు మౌలిక వసతులు ఎవరు చేస్తామని ఆలోచన చేయండి చేయాలని అంటున్నాను. మళ్ళీ అక్కడికే వస్తున్నాను. ఓటు వేయడానికి ఆలోచించండి, మంచి వారికి ఓటు వేయండి, పార్టీని చూడకండి, మనకు పనికొచ్చే వాటితో ఓటేయండి అని చూస్తున్నాను. అట్లనే ఈ రాజకీయ కక్షలతోని పైన వాళ్ళందరూ మంచిగానే ఉంటారు, ఏం కాదు. రాత్రి కూడా అందరూ కలుస్తుంటారు, తిట్టుకున్న వాళ్ళందరూ ఒకటే ఒకటే జాతి, వాళ్ళందరూ కూడా వాళ్ళ అవసరం కోసం వాళ్ళ దోపిడీ కోసం కలుస్తుంటారు. కానీ ఎవరైతే శలభాల్లాగా రాలిపోయే వాళ్ళు ఉన్నారో కింది స్థాయిలో వీళ్ళు జాగ్రత్తగా పాటించమంటున్నారు. వీళ్ళు కొంచెం ఆలోచన చేయండి, మీ సంసారాలు నాశనం చేయకండి, రాజకీయం కోసం మీ డబ్బులు నాశనం చేసుకోకండి. ఇది ఒక పేకాట లేకుంటే కోడి పందాలు మనకు చూస్తున్నాం కదా, అటువంటి జూదం లాంటిది. ఈ జూదంలో ఖర్చు పెట్టకండి. మంచి వాళ్ళని పోటీ చేసే అవకాశం ఇస్తలేరు కనీసం. కానీ మీరైనా సరే కొంత ఆ ఇట్లాంటి డబ్బులు పంచో సారా పంచో దివాలా తీసి రేపొద్దున ఎన్నికల్లో ఎందుకు పోటీ చేశాము అని తల గుడ్డ చుట్టుకునే ప్రయత్నం చేసుకోకండి అని చెప్తున్నాను. ఓటర్లకైతే మనం విజ్ఞప్తి చేద్దాం, రేపు ఉదయం ఏడు గంటల నుంచి మొదలవుతుంది రేపు పోలింగ్, తప్పక ఓటేయండి, ప్రశ్నించండి.
ఓకే రామ్మోహన్ రావు గారు. రామ్మోహన్ రావు గారు, ఏదైతే ktr చేసిన వ్యాఖ్యలు మనం విన్నాం, కే రేవంత్ రెడ్డి పాతాళంలో ఉన్నా సరే లాక్కుని వచ్చాను. అదేవిధంగా